గోకర్ణ నిలయాసక్త గుహ్యమండలవర్తిని ఘర్మద ఘనద ఘంట ఘోరదానవమర్దిని. రెండు వందల ముప్పై రెండు గోకర్ణ నిలయాసక్త గోకర్ణమను తీర్థస్థలమునందు విరాజిల్లునది. రెండు వందల ముప్పై మూడు గుహ్యామండలవర్తిని అత్యంత గోప్యమగు మండలమున నివసించున్నది. రెండు వందల ముప్పై నాలుగు ఘర్మద సూర్యప్రభ రూపమునందు ఉష్ణతను ప్రసాదించున్నది. రెండు వందల ముప్పై ఐదు ఘనద ఆ దేవి కృప వలన మేఘములు ప్రకటితము ప్రకటితములు అగును. రెండు వందల ముప్పై ఆరు ఘంటా ఘంటారూపమున విలసిల్లునది. రెండు వందల ముప్పై ఏడు ఘోర దానవ మర్ ఘోర దానవ మర్దిని భయంకరమగు దానవులను సంహరించు దేవి. ఘృణి మంత్రమయీ ఘోష ఘన సంపాతదాయిని ఘంటారవప్రియ ఘ్రాణ ఘృణి సంతుష్టకారిణి. రెండు వందల ముప్పై ఎనిమిది ఘృణి మంత్రమయి సూర్యుణ్ణి ప్రసన్నమునరించు మంత్రరూపమున శోభిల్లున్నది. రెండు వందల ముప్పై తొమ్మిది ఘోష సమరాంగణమున భయంకర శబ్దము ఒనరించున్నది. రెండు వందల నలభై ఘన సంపాతదాయిని జలమును వర్షించుటకై మేఘములను ఆదేశించు దేవి. రెండు వందల నలభై ఒకటి ఘంటారవ ప్రియ ఘంటానాదముతో ప్రసన్నురాలు అగునది. రెండు వందల నలభై రెండు ఘ్రాణ ఘ్రాణేంద్రియమునకు అధిష్టాత్రియగు దేవి. రెండు వందల నలభై మూడు ఘృణి సంతుష్టకారిణి సూర్యభగవానుని మిగుల ప్రసన్నమునర్చునది. ఘనారి మండల ఘూర్ణ ఘృతాచి ఘనవేగిని జ్ఞానధాతుమయీ చర్చా చర్చితా చారుహాసిని. రెండు వందల నలభై నాలుగు ఘనారి మండల అనేక దైత్యులను శత్రువులుగా కలది. రెండు వందల నలభై ఐదు ఘూర్ణ సర్వత్రా పరిభ్రమించున్నది. రెండు వందల నలభై ఆరు ఘృతాచి సర్వ సరస్వతీ రూపిణి లేక రాత్రికి అధిష్టాత్రీదేవి. రెండు వందల నలభై ఏడు ఘనవేగిని ప్రచండ వేగము కలది. రెండు వందల నలభై ఎనిమిది జ్ఞానధాతుమయి చిన్మయ ధాతువులతో రూపొందింది రూపొందినది. రెండు వందల నలభై తొమ్మిది చర్చ పరిభాషణ క్రియారూప. రెండు వందల యాభై చర్చిత చందనాది సుగంధ ద్రవ్యములతో సుపూజితైన దేవి. రెండు వందల యాభై ఒకటి చారుహాసిని సదా ముఖమండలము ప్రసన్నముగా కలది. చటులా చండికా చిత్ర చిత్రమాల్య విభూషిత చతుర్భుజ చారుదంత చాతురి చరితప్రద. రెండు వందల యాభై రెండు చటుల చంచల స్వభావము కల లక్ష్మీ స్వరూప. రెండు వందల యాభై మూడు చండిక శత్రువులకు ప్రచండ రూపమైన దేవి.
రెండు వందల యాభై నాలుగు చిత్ర అద్భుత రూపములతో కూడినది. రెండు వందల యాభై ఐదు చిత్రమాల్య విభూషిత రకరకములైన మాలల చేత అలంకరింపబడినది. రెండు వందల యాభై ఆరు చతుర్భుజ నాలుగు భుజములతో శోభిల్లునది. రెండు వందల యాభై ఏడు చారుదంత పరమ మనోహరమగు దంతములు కలది. రెండు వందల యాభై ఎనిమిది చాతురి అనగా చాతుర్యమూర్తి. రెండు వందల యాభై తొమ్మిది చరితప్రద భక్తులకు తన ఆచరణల ద్వారా సదాచారమును ప్రబోధించునది. చూలిక చిత్రవస్త్రాంత చంద్రమ చంద్రమహ కర్ణకుండల చంద్రహాస చారుదాత్రి చకోరీ చంద్రహాసిని. రెండు వందల అరవై చూలిక దేవీమణులతో సర్వోన్నత స్థానమును దేవీమణులలో సర్వోన్నత స్థానమును పొందిన దేవి. రెండు వందల అరవై ఒకటి చిత్రవస్త్రాంత చిత్ర విచిత్ర వస్త్రములను ధరించునది. రెండు వందల అరవై రెండు చంద్రమహ కర్ణకుండల చెవులయందు చంద్రాకార కుండలములతో శోభిల్లునది. రెండు వందల అరవై మూడు చంద్రహాస చంద్రునితో సమానమైన ఆహ్లాదకరమగు నవ్వు కలది. రెండు వందల అరవై నాలుగు చారుదాత్రి సుందరమగు వస్తువులను ఒసగునది. రెండు వందల అరవై ఐదు చకోరి చంద్రస్వరూపుడగు పరమాత్మయందు చకోరము వలె అనురక్తయైనది. రెండు వందల అరవై ఆరు చంద్రహాసిని చంద్రుని కూడా తన ముఖచంద్రుని ద్వారా ఆహ్లాదపరచునది. చంద్రిక చంద్రధా చంద్రధాత్రి చ చౌరీ చౌరా చ చండిక చంచద్వాగ్వాదిని చంద్రచూడ చౌర వినాశిని. రెండు వందల అరవై ఏడు చంద్రిక వెన్నెల స్వరూపిణి. రెండు వందల అరవై ఎనిమిది చంద్రధాత్రి చంద్రధాత్రి చంద్రుని మస్తకమున ధరించినది. రెండు వందల అరవై తొమ్మిది చౌరి తన శక్తిని దాచి ఉంచినది. రెండు వందల డెబ్భై చౌర భక్తుల పాపములను హరించునది. రెండు వందల డెబ్భై ఒకటి చండిక చండిక నామముతో ప్రసిద్ధురాలు. రెండు వందల డెబ్భై రెండు చెంచద్వాగ్వాదిని చంచలత్వములతో కూడిన అనగా వేగవంతముగా భాషించునది. రెండు వందల డెబ్భై మూడు చంద్రచూడ సిగయందు చంద్రుని ధరించి శోభిల్లునది. రెండు వందల డెబ్భై మూడు చౌర వినాశిని స్థేయ కర్మలు వనరించు వారిని సంహరించుటయందు తత్పరయైన దేవి. చారుచందన లిప్తాంగి చెంచచామర వీజిత చారుమధ్య చారుగతిశ్చందిల చంద్రరూపిణి. రెండు వందల డెబ్భై ఐదు చారుచందన లిప్తాంగి సమస్త అంగములు చందనములతో ఆలేపింపబడినది. రెండు వందల డెబ్భై ఆరు చెంచచామర వీజిత వీచపడుచున్న చామర్ల చామరములతో సేవించబడునది.
రెండు వందల డెబ్భై ఏడు చారుమధ్య మనోహరమైన నడుము కలది. రెండు వందల డెబ్భై ఎనిమిది చారుగతి సుందర గమనము కలది. రెండు వందల డెబ్భై తొమ్మిది చందిలా కర్ణాటక దేశమందు ప్రసిద్ధ సుప్రసిద్ధయగు దేవి. రెండు వందల ఎనభై చంద్రరూపిణి చంద్రస్వరూపిణి అయిన దేవి. చారుహోమప్రియ చార్వ చరిత చక్రబాహుక చంద్రమండల మధ్యస్థ చంద్రమండల దర్పణ. రెండు వందల ఎనభై ఒకటి చారుహోమ శ్రేష్టమైన హవనముతో పరమ ప్రసన్నురాలు అగునది. రెండు వందల ఎనభై రెండు చారుచరిత పవిత్రమైన ఆచరణలు కలదేవి. రెండు వందల ఎనభై మూడు చక్రబాహుక సుదర్శన చక్రమును ధరించినది. రెండు వందల ఎనభై నాలుగు చంద్రమండల మధ్యస్థ చంద్రమండల మధ్యమున విరాజిల్లునది. రెండు వందల ఎనభై ఐదు చంద్రమండల దర్పణ చంద్రమండలముననే దర్పణముగా ధరించునది. చక్రవాకస్థని చేష్ట చిత్ర చారు విలాసిని చిత్స్వరూప చంద్రవతి చంద్రమాశ్చందన ప్రియ. రెండు వందల ఎనభై ఆరు చక్రవాకస్థని చక్రవాకము వంటి స్తనములతో విరాజిల్లున్నది. రెండు వందల ఎనభై ఏడు చేష్ట ఆ దేవి కారణమున చేతన ప్రాణులలో సకల విధములైన చేష్టలు కలుగును లేక చేష్టారూప అయినది. రెండు వందల ఎనభై ఎనిమిది చిత్ర అద్భుత చరిత్రలు కలిగినది. రెండు వందల ఎనభై తొమ్మిది చారు విలాసిని మనోహరములైన విశాలములతో కూడినది. మనోహరములైన విలాసములతో కూడినది. రెండు వందల తొంభై చిత్స్వరూప చిన్మయీ భగవతి. రెండు వందల తొంభై ఒకటి చంద్రవతి తన లలాటమున చంద్రుని ధరించినది. రెండు వందల తొంభై రెండు చంద్రమ చంద్రస్వరూప. రెండు వందల తొంభై మూడు చందనప్రియ చందనము అనగా మిగుల ప్రియము చందనమును మిగుల ప్రియముగా కలది. చోదయిత్రి చిరప్రజ్ఞ చాతకా చారుహేతుకి ఛత్రయాత ఛత్రధర ఛత్రధర ఛాయ ఛందః పరిచ్ఛద. రెండు వందల తొంభై నాలుగు చోదయిత్రి హృదయమునందు ప్రేరణను కలిగించునది. తొం రెండు వందల తొంభై ఐదు చిరప్రజ్ఞ సనాతన విద్యాస్వరూపిణి. రెండు వందల తొంభై ఆరు చాతక చాతక పక్షి వలె అచంచలమైనది. రెండు వందల తొంభై ఏడు చారుహేతుకి జగత్ జగద్రచనయందు చక్కటి హేతువులు కలది. రెండు వందల తొంభై తొమ్మిది ఛత్రధర గొడుగును ధరించినది. మూడు వందలు ఛాయా ఛాయాస్వరూపిణి. మూడు వందల ఒకటి ఛందః పరిచ్ఛద వేదములే ఆమెను గురించిన జ్ఞానమును కలిగించును.
ఛాయాదేవి ఛిద్రనఖ ఛన్నేంద్రియ విసర్పిణి ఛందోనుష్టుప్ ప్రతిష్టాంత ఛిద్రోపద్రవ భేదిని. మూడు వందల రెండు ఛాయాదేవి ఛాయకు అధిష్టాత్రియగు దేవి. మూడు వందల మూడు ఛిద్రనఖ ఛిద్రములతో కూడిన ముఖములు కలది. మూడు వందల నాలుగు ఛన్నేంద్రియ విసర్పిణి జితేంద్రియములైన యోగుల వద్దకు ఏతించునది. మూడు వందల ఐదు ఛందోనుష్టుప్ ప్రతిష్టాంత అనుష్టుప్ ఛందము గల గాయత్రీ మంత్ర స్వరూప. మూడు వందల ఆరు ఛిద్రోపద్రవ భేదిని కపటరూపమగు ఉపద్రవమును శాంతమునర్చు దేవి. ఛేద ఛత్రేశ్వరి చిన్న చురిక ఛేదన ప్రియ జననీ జన్మరహిత జాతవేద జగన్మయి. మూడు వందల ఏడు ఛేద పాపములను విచ్ఛేదనము చేయునది. మూడు వందల ఎనిమిది ఛత్రేశ్వరి ఏకఛత్రాధిపత్యమున జగత్తును శాసించునది. మూడు వందల తొమ్మిది చిన్న చిన్నమస్తారూప. మూడు వందల పది చురిక చురికయను పేరుగల అస్త్రమును ధరించునది. మూడు వందల పదకొండు ఛేదన ప్రియ దైత్యులను చిన్నాభిన్నము చేయుటయందు ప్రీతి కలది, అనగా దుష్ట సంహారమే ఇష్టముగా కలది. మూడు వందల పన్నెండు జనని జగత్తునకు జన్మను వసగినది. మూడు వందల పదమూడు జన్మరహిత జన్మమే లేనిది. మూడు వందల పద్నాలుగు జాతవేదాహ అగ్నిస్వరూపిణి. మూడు వందల పదిహేను జగన్మయి సకల జగత్తు రూపమున ప్రకటితయైనది. జాహ్నవి జటిల జేత్రి జరామరణవర్జిత జంబూద్వీపవతి జ్వాల జయంతి జలశాలిని. మూడు వందల పదహారు జాహ్నవి రాజగు జహ్నుని ఇంట జన్మించినది అనగా గంగ. మూడు వందల పదిహేడు జటిల తన రహస్యమును సాధారణ మానవులు తెలుసుకొనలేనట్టిది. మూడు వందల పద్దెనిమిది జేత్రి సర్వత్రా విజయమును పొందినది. మూడు వందల పంతొమ్మిది జరామరణవర్జిత జరామరణములు లేనిది, నిత్య తారుణ్యము కలది. మూడు వందల ఇరవై జంబూద్వీపవతి జంబూద్వీపమునకు స్వామిని. మూడు వందల ఇరవై ఒకటి జ్వాల తేజోరూపిణి జ్వాల అను పేరుగల దేవి. మూడు వందల ఇరవై రెండు జయంతి జయశీలి జయంతి అను పేరుగల దేవి. మూడు వందల ఇరవై మూడు జయశాలిని విశ్వమునకు జలమును వసగు జయశాలిని శతాక్షీదేవి. జితేంద్రియ జితక్రోధ జితామిత్ర జగత్ప్రియ జాతరూపమయీ జిహ్వా జానకి జగతీ జర.
మూడు వందల ఇరవై నాలుగు జితేంద్రియ ఇంద్రియములను జయించినది. మూడు వందల ఇరవై ఐదు జితక్రోధ క్రోధమును జయించినది. మూడు వందల ఇరవై ఆరు జితామిత్ర శత్రువుల మీద సదా విజయమును పొందినది. మూడు వందల ఇరవై ఏడు జగత్ప్రియ జగత్తునంతకు ప్రియమైనది. మూడు వందల ఇరవై ఎనిమిది జాతరూపమయి పరమసుందర రూపము కలది. మూడు వందల ఇరవై తొమ్మిది జిహ్వా ప్రాణులయందు జిహ్వరూపమున విరాజమానురాలు. మూడు వందల ముప్పై జానకి రాజగు జనకుని ఇంట పుత్రికా రూపమున ప్రకటితయైనది. మూడు వందల ముప్పై ఒకటి జగతి విశ్వరూప లేక సర్వత్ర వ్యాపిని. మూడు వందల ముప్పై రెండు జర సాయంకాలమునందు వృద్ధ రూపమును ధరించునది. జనిత్రి జహ్నుతనయ జగత్రయ జగత్రయ హితైషిణి జ్వాలాముఖి జపవతి జ్వరగ్ని జితవిష్టప. మూడు వందల ముప్పై మూడు జనిత్రి తన శరీరమును తానే ప్రకటించుకొనినది. మూడు వందల ముప్పై నాలుగు జహ్నుతనయ జహ్నుని పుత్రిక. మూడు వందల ముప్పై ఐదు జగత్రయ హితైషిణి మూడు లోకముల హిత సాధన యందు తత్పరురాలు. మూడు వందల ముప్పై ఆరు జ్వాలాముఖి జ్వాలాముఖి అను పర్వత రూపమును ధరించునది. మూడు వందల ముప్పై ఏడు జపవతి సదా బ్రహ్మను ధ్యానించునది. మూడు వందల ముప్పై ఎనిమిది జ్వరగ్ని సర్వవిధ జ్వరములను కృపతో శాంతింపచేయునది. మూడు వందల ముప్పై తొమ్మిది చితవిష్టప సకల జగత్తునందు విజయమును పొందుదేవి. జితాక్రాంతమయీ జ్వాల జాగ్రతి జ్వరదేవత జ్వలంతి జలదా జ్యేష్ఠ జాఘోషాస్ఫోట దిజ్ముఖి. మూడు వందల నలభై జితాక్రాంతమయి అందరినీ ప్రభావితము చేయు విజయశాలిని. మూడు వందల నలభై ఒకటి జ్వాల ప్రచండ తేజోస్వరూపమగు విగ్రహము కలది. మూడు వందల నలభై రెండు జాగ్రతి నిద్ర యొక్క ప్రభావము లేనిది. మూడు వందల నలభై మూడు జ్వరదేవత జ్వరములకు అధిష్టాత్రియగు దేవి. మూడు వందల నలభై నాలుగు జ్వలంతి సదా దేదీప్యమానముగా ఉండునది. మూడు వందల నలభై ఐదు జలద మేఘముల ద్వారా జలమును వర్షింపచేయునది. మూడు వందల నలభై ఆరు జ్యేష్ఠ పరమ ఆదరణీయురాలు. మూడు వందల నలభై ఏడు జాఘోషాస్ఫోట ద్విజ్ దిజ్ముఖి తన ధనుష్టంకారమును దిశల విదశలయందు స్పష్టముగా వినిపింప వినిపించగల దేవి. జంభిని జృంభణ జృంభ జ్వలన్మాణిక్య కుండల ఝింఝికా ఝణ నిర్ఘోష ఝంఝామారుత వేగిని. మూడు వందల నలభై ఎనిమిది జంభిని దంతములతో దైత్యులను నుగ్గు నుగ్గు చేయునది. మూడు వందల నలభై తొమ్మిది జృంభణ సమయానుకూలముగా ఆవులించు ముద్ర కలది. మూడు వందల యాభై జృంభ జృంభస్వరూపిణి.
మూడు వందల యాభై ఒకటి జ్వలన్మాణిక్య కుండల జ్వల ప్రజ్వలితమణిమయ కుండలములతో శోభిల్లునది. మూడు వందల యాభై రెండు ఝింఝికా ఈల పురుగు అనగా కీచురాయి వంటి ప్రాణులు కూడా ఆ దేవి అంశతో ఉత్పన్నమైనవి. మూడు వందల యాభై మూడు ఝణ నిర్ఘోష ఝణఝణ ధ్వనులతో నినదించు కంకణములు కలది. మూడు వందల యాభై నాలుగు ఝంఝామారుత వేగిని ఝంఝామారుతము అనగా తుఫాను గాలితో సమానమగు భయంకర వేగము కలది. ఝల్లరి వాద్య కుశల ఇరూప ఇభుజాస్మృత టంకబాణ సమాయుక్త టంకిని టంకభేదిని. మూడు వందల యాభై ఐదు ఝల్లరి వాద్యకుశల డక్కీ అను వాద్య విశేషమును వాయించుటలో నిపుణురాలు. మూడు వందల యాభై ఆరు ఇరూప బలీవర్ధరూప అనగా వృషభరూపిణి. మూడు వందల యాభై ఏడు ఇనీభుజ బలీవర్ధము వలె పరాక్రమవంతములైన రెండు భుజములతో శోభ సుశోభితమైనది. మూడు వందల యాభై ఎనిమిది టంకబాణ సమాయుక్త గండ్రగొడ్డలి మరియు బాణములను ధరించునది. మూడు వందల యాభై తొమ్మిది టంకిని సంగ్రామమున ధనుష్టంకారము చేయునది. మూడు వందల అరవై టంకభేదిని శత్రువుల ధనుష్టంకారమును ఛేదించునది. టంకీ గణకృతాఘోష టంకనీయ మనోహర మహోరస టంకారకారిణీదేవి ఠఠశబ్ద నినాదిని. మూడు వందల అరవై ఒకటి టంకీ గణకృతాఘోష రుద్రగణములతో సమానమగు గంభీరమైన ఘోష చేయునది. మూడు వందల అరవై రెండు టంకనీయ మహోరస వర్ణనీయమగు మహావక్షస్థలము కలది. మూడు వందల అరవై మూడు టంకారకారిణి టంకార శబ్దమును చేయునది, దేవీమణులకు స్వామిని. మూడు వందల అరవై నాలుగు ఠఠశబ్ద వినాదిని ఠం ఠం శబ్దముతో శత్రువులను భయభీతులను చేయునది. డామరి డాకిని డింభ ఢుండుమారైక నిర్జిత డామరి తంత్రమార్గస్థ డమడమరునాదిని. మూడు వందల అరవై ఐదు డామరి తంత్రశాస్త్రమునకు అధిష్టాత్రియగు దేవి. మూడు వందల అరవై ఆరు డాకిని డాకినీ స్వరూప. మూడు వందల అరవై ఏడు డింభ బాలరూప. మూడు వందల అరవై ఎనిమిది డుండుమారైక నిర్జిత డుండుమారుడను రాక్షసుని పరాజితును చేసిన దేవి. మూడు వందల అరవై తొమ్మిది డామరీ తంత్ర మార్గస్థ డామర మంత్ర సాధన యందు స్థితయైనది. మూడు వందల డెబ్భై ఢమఢమరునాదిని ఢమఢమా ధ్వనులతో డమరుకమును వాయించునది.
డిండీరవసహ డింభల సత్క్రీడాపరాయణ డుంఢి విఘ్నేశ జనని ఢక్కాహస్త ఢిలివ్రజ. మూడు వందల డెబ్భై ఒకటి. డిండీరవసహ డిండి అను పేరుగల వాద్య విశేష ధ్వనిని సహించునది. మూడు వందల డెబ్భై రెండు. డింభల సత్క్రీడాపరాయణ మాతృరూపమున బాలకులతో ఉల్లాసముగా క్రీడించుటయందు నిమగ్నమై ఉండునది. మూడు వందల డెబ్భై మూడు. డుంఢీ విఘ్నేశ జనని డుంఢీరాజగు గణేశుని తల్లి. మూడు వందల డెబ్భై నాలుగు. ఢక్కాహస్త ఢంకా ఢక్కీ అను పేరుగల వాయిద్యమును చేతియందు కలది. మూడు వందల డెబ్భై ఐదు. ఢిలివ్రజ ఢిలి అను గణములను వెంట కలిగినది.